మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు
శ్రీమాత్రే నమః.
గురుగారు ఉగాది రాశి ఫలితాలు చర్చించుకుందాం. ఈసారి మనకి శ్రీ పరాభవ నామ సంవత్సరంగా పిలువబడుతుంది. సో ముందుగా మేషరాశి వాళ్ళకి ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సంవత్సరం అంతా బాగుంటుంది?
తప్పకుండా అండి. మేషం వారికి అసలు ఫస్ట్ మనం ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యం, అవమానంతో ప్రారంభిస్తూ ఒక్కొక్కటిగా చూసుకుందాం. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి పంచాంగం ఎవరు చూడగానే చూ ఎవరైనా సరే ఉగాది అనగానే పంచాంగమే చూసుకుంటాం. ఆ పంచాంగంలో మేషరాశి అనగానే మనం మేషరాశిలోకి వెళ్ళిపోతే ఆదాయం పదకొండు, వ్యయం ఐదు ఉన్నాయి. అమ్మయ్య సేఫ్. అలాగే రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు. అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ సంఖ్య రెండు ఉంటే మనల్ని మనం ఎప్పుడు తప్పు చేస్తే పట్టుకుందామా, మనం ఏం చేస్తే మనం అవమానిద్దామా అనుకునే వాళ్ళ సంఖ్య నాలుగుగా ఉంది. కాకపోతే ఆదాయం వ్యయాలు మాత్రం పదకొండు ఐదుగా ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే మనం చూసుకుంటే మరి పన్నెండవ స్థానంలో ఏలినాటి శని నడుస్తుంది కదా,
ఆదాయాలు ఎలా బాగుంటాయి అనే సందేహం.
ఎలా బాగుంటాయి అని సందేహం కలుగుతూ ఉంటుంది. అయితే దీనికంటే సపరేట్ క్యాలిక్యులేషన్ ఉంటుంది. మీ జన్మజాతకంలో కనుక మహాదశలు, అంతర్దశలు, మంచి నీచభంగ రాజయోగాలు, ధనయోగాలు నడుస్తుంటే ప్రాబ్లమే ఉండదు. ఎలాగో మీకు ఆదాయం పదకొండు వచ్చేసింది, వ్యయం ఐదు వచ్చింది. మరి ఇక్కడ అవమానము, రాజ్యపూజ్యం అనేది ఉంటుంది. ఈ అవమాన రాజ్యపూజ్య స్థానం ఎందుకు అట్లా అవుతుంది అంటే మీకు దశమ స్థానంలో మనకి రాజ్యపూజ్యం ఉంటుంది. ఆయన వచ్చి వ్యయంలో పడ్డాడు శని. అందుకని వీళ్ళకి అవమానం తగ్గాలి, రాజ్యపూజ్యం పెరగాలి అని అనుకుంటే ఇక్కడ ముఖ్యంగా మీరు ఎటువంటి విషయాల్లో అవమానం పడతారు అనే విషయాన్ని మనం క్రోడీకరించి చూస్తే జన్మజాతకాన్ని, అంటే పర్సనల్గా ఇప్పుడు మేషంలో ఉండేటువంటి వారి యొక్క గ్రహస్థితులను కనుక పరిశీలన చేసినట్లయితే మూడో స్థానంలో సాటర్న్ అండ్ రాహు యొక్క ఎనర్జీస్తో మూడులో గురువు ఉన్నాడు. కాబట్టి మాట మాట్లాడేటప్పుడు పర్టికులర్గా, ఎందుకంటే ఈ సంవత్సరానికి రాజు రాజు కూడా గురువు అయ్యాడు. ఈ రాశి వారికి మూడులో ఉన్నాడు గురువు. రాజు గురువై మూడులో ఉన్నప్పుడు, అది కూడా స్పాయిల్ అయిన గురువు ఉన్నప్పుడు మీరు మాట్లాడే విధానంలో ఈ మాట మాట్లాడితే మనం ఏమైనా అవమానం పొందుతామా? మనం చూడండి, టైం బాగుంటే మనం ఏం మాట్లాడినా అవతల నవ్వుతాడు. టైం బాగోకపోతే ఏమైపోతుందంటే మనం మంచి చెప్పినా సరే అది సీరియస్గా వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం ఇది మాట్లాడాలా వద్దా, ఇది ఎంతవరకు కరెక్ట్ అనే దాని మీద మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇక ఆదాయ వ్యయాలైతే ఎలాగో లెవెన్ ఫైవ్ వచ్చింది. ఈ టూ ఫోర్ని ఎట్లాగా మనం కంట్రోల్ చేసుకోవాలంటే ఇది చేస్తూ పర్టికులర్గా శనగలు దానంగా ఇవ్వడము, అలాగే గోవులకి అరటికాయలు తినిపించడము, ఇవి చేస్తూ ముఖ్యంగా ఎటువంటి అగ్రిమెంట్స్ అయినా సరే గురువారాలు చేయకూడదు వీళ్ళు. ఇప్పుడున్న కండిషన్ అందరికీ ప్రతిసారి కాదు, ఇప్పుడున్న ప్లానటరీ పొజిషన్స్ పరంగా. ఇదే గురువు మరలా మరలా మీకు చూసుకుంటే మీకు జూన్ నుంచి నాలుగులోకి వెళ్ళిపోతాడు. అక్కడ మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు, ఎందుకంటే ఇక్కడ ప్రాపర్టీస్ కొనుక్కునే దానిలోకి తీసుకెళ్తుంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే మూడులో ఉన్నప్పుడేమో మనమే మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది, మాట్లాడడం వల్ల శత్రువులు ఏర్పడుతుంటారు. నాలుగులోకి వెళ్ళినప్పుడు ఏమైపోతుందంటే ఆదాయం బాగుంది, ప్రాపర్టీ తీసుకుందాము, ఇన్వెస్ట్మెంట్ చేద్దాము. అయితే ఇక్కడ పన్నెండవ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ కుదరదు. ఇక్కడ ఈ పరాభవనామ సంవత్సరంలో ఏ ఏ విషయాల్లో పరాభవం పొందుతాడు మనిషి అంటే గురువు రాశి నుంచి ఉండేటువంటి భావం బట్టి పొందుతాడు. జూన్ వరకు మాట్లాడే విషయంలో పొందుతాడు. జూన్ తర్వాత ప్రాపర్టీస్ విషయంలో అనవసరంగా వేరే దగ్గర ఇక్కడ డబ్బులు పెట్టేసి అయ్యో డబ్బులంతా అక్కడ స్ట్రక్ అయిపోయాయి, అనవసరంగా మళ్ళీ నాకు రొటేషన్కి డబ్బులు లేకుండా పోయాయి అని, లేనట్లయితే ఏదైనా కబ్జా సంబంధించిన దాంట్లో ఏదో పెట్టి అయ్యో అనవసరంగా ఇక్కడ పెట్టానని ఫ్యాక్టరీ అనుకోండి, ఇట్లాంటి విషయాల్లో పరాభవం అంటే అదేదో మనం యుద్ధానికి వెళ్ళి అక్కడేదో మనం ఓడిపోవడమే కాదు, మన నిత్య జీవితాన్ని సరిగ్గా ప్లాన్ చేసుకోకపోతే కూడా పొందుతాం. కాబట్టి ఈ రకంగా ప్లాన్ చేసుకో.
సో ముందుగా గురుగారు, మనం మొదటి ఆరు నెలల్లో వీళ్ళకి జరగబోయే సంఘటనల గురించి మాట్లాడుకుందాం. మొదటి ఆరు నెలల్లో ఏ విషయాల్లో ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి, ఏం జరుగుతుంది?
ఫస్ట్ సిక్స్ మంత్స్లో అంటే ఫస్ట్ ఫోర్ మంత్స్ అయితే గురువు మనం అనుకున్నట్టుగా ఫస్ట్ ఫోర్ మంత్స్ అంటే మనకి మార్చ్ పంతొమ్మిదో తేదీకి అట్లా వస్తుంది ఉగాది. సో అక్కడ నుంచి ఫస్ట్ ఫోర్ మంత్స్ అంటే జూన్ వరకు గురువు మూడులో ఉంటాడండి. So first four four three four months మాత్రం అంటే సిక్స్ మంత్స్ వరకు తీసుకుంటే అందులో త్రీ ఫోర్ మంత్స్ పర్టికులర్గా ఏంటంటే వీళ్ళకి అగ్రిమెంట్సే మెయిన్గా చూసుకోవాలి. అగ్రిమెంట్స్, కమ్యూనికేషన్ రంగాల్లో ఉండేవారు, అన్నదమ్ములతో ఉండేటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏంటంటే ఎప్పుడు కూడా ఏలినాడు శని నడిచేటప్పుడు నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఏలినాడు శని మీకేమీ అపజయం ఇవ్వదు, స్ట్రెస్ ఇస్తుంది అంతే. సో ఈ ఇన్వెస్ట్మెంట్ స్థానంలో ఉంది కాబట్టి కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటున్నామా లేదా, ఏదో మాట ఇచ్చేసాము, ఏదో మాట ఇచ్చేసాను కాబట్టి ఇప్పుడు నేను ఖర్చు పెట్టాలని ఉంటుంది కొన్నిసార్లు, అలా కొంచెం చూసుకోవాలి, అది పర్టికులర్గా చూసుకోవాలి. దాని తర్వాత చూసుకుంటే కొంచెం ప్రాపర్టీ గ్రోత్ ఇవన్నీ కూడా ఇస్తాడు, కానీ మీరు కొనుక్కునే ప్రాపర్టీకి సంబంధించిన విషయంలో ఎలా ఉంటుంది అనేది చూసుకోవాలి. బట్ ఫస్ట్ మీరు అన్నట్టుగా ఫస్ట్ హాఫ్ మాత్రం కొంచెం అగ్రిమెంట్స్, కమ్యూనికేషన్స్ వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇది చాలా, ఎందుకంటే ఇక్కడ మనకి బిజినెస్ స్థానంలో రాహు ఉన్నాడు, ఒక రకంగా చెప్పాలంటే ఆయన కొంత గ్రోత్ ఇస్తూ ఉంటాడు. అలాగే ఫస్ట్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ కంటే ఇంకొంచెం ఎక్స్టెన్షన్ వెళ్ళాలి మనం. ఎలా అంటే ఫస్ట్ ఒక నైన్ మంత్స్ అనుకోండి, ఫస్ట్ ఒక నైన్ మంత్స్లో మాత్రం పంచమంలో కేతు ఉంటాడు కాబట్టి ఎస్ ఎయిట్ నైన్ మంత్స్ నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రేమ వ్యవహారాల విషయంలో, సంతానం విషయంలో, షేర్ మార్కెట్ విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ హాఫ్ చెప్పాలంటే వీళ్ళకి ముఖ్యంగా కొన్ని నిర్ణయాల విషయంలో చెప్పాలంటే.
ఓకే, శుభకార్యాలకు ఎప్పుడు అనుకూలంగా ఉంటుందంటారు?
శుభకార్యాల కంటే ఒకటేనండి, ఇక్కడ మనం ఎప్పుడూ కూడా గురువు యొక్క స్థితిని బట్టి మనం చూసుకోవాలి. ఓకే, మనకి సర్వసాధారణంగా వచ్చే శుభకార్యాలు ఏముంటాయి? వివాహం ఉంటుంది, సంతానం ఉంటుంది, లేదా ఒక గృహం కట్టుకోవడం, కొనుక్కోవడం లాంటివి ఇవన్నీ శుభకార్యాలే మనకి. ఓకే, అయితే ఇందులో నాలుగో స్థానం వైపు గురువు వెళ్తున్నాడు కాబట్టి కొంతవరకు గృహ సంబంధించినటువంటి విశేష శుభకార్యాలకి ఇక్కడ యోగిస్తుంది మార్చ్ మన జూన్ నుంచి చెప్పాలంటే. అయితే ఇక్కడ పన్నెండవ స్థానంలో శాటర్న్ ఉన్నందుకు కొంచెం ఏదైనా ఒక శుభకార్యం తలపెట్టినప్పుడు అయ్యో ఇంత ఖర్చు అయిపోతుంది అనేటువంటిది మాత్రం వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది. ఎందుకంటే శని ఎంతైనా కానీ ఖర్చు పెట్టిన దానికి ఇప్పుడు ఎలా ఉంటుందంటే శుభక శుభగ్రహం ఉన్నప్పుడేమో అమ్మయ్య మనకి చాలా తక్కువలో దొరికిపోయిందిలే అనేటువంటిది చూస్తూ ఉంటాం మన లైఫ్లో. కొన్నిసార్లు చూడండి, మనం ఏదైనా ఒకటి కొన్నా కానీ మళ్ళీ తక్కువగా వచ్చింది అని ఆనందంగా కొంటాము, కొన్నేమో అబ్బాయి ఎక్కడ దొరక ఎక్కువ పెట్టాల్సి వచ్చింది అంటూ ఉంటాం. ఈ శాటర్న్ పన్నెండులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే రూపాయితో అవ్వవలసినటువంటి శుభకార్యం రెండు రూపాయలు పెట్టవలసి వస్తూ ఉంటుంది. అలా ఉంటూ ఉంటుంది. కాబట్టి కొంచెం లాంగ్ టర్మ్ ముందుగానే, ఇప్పుడు ఎలా అంటే ఒక నాలుగైదు నెలల క్రితం ఒక శుభకార్యం జరిగింది. వాళ్ళు ఇట్లాగే అనుకోకుండా ఇట్లాగే స్టూడియోలో ఉన్నప్పుడు నేను ఏం చేశానంటే అప్పటికప్పుడు అడిగారు, సార్ నాకు మా పిల్లలది ఇట్లా అనుకుంటున్నాము, మీరు ఏదైనా డేట్ పెట్టండి అంటే అప్పటికప్పుడు చూసేందుకు సడన్గా కుదిరింది, అంత తొందరగా కుదరదు ఎవరికి. వాళ్ళు వెంటనే స్టార్ట్ చేశారు. అప్పుడు బంగారం కొన్నారు. అదే ఇప్పుడు ఫిబ్ వాళ్ళు యాక్చువల్గా అనుకున్నారంటే అప్పుడు కానీ ఫిబ్రవరిలో కానీ అనుకున్నారు ఈ సంవత్సరం. అదే ఫిబ్రవరిలో షిఫ్ట్ అయిన పరిస్థితి ఏంటండి ఇప్పుడు కొనాలంటే? అప్పుడు ఎనభైలోనే ఎంతలోనే ఉండేది బంగారం రేటు, తులం ఇప్పుడు లక్షన్నర అయిపోయి కూర్చుంది. కాబట్టి ఇబ్బంది అయ్యేది. అలా ఏంటంటే కొన్ని లాంగ్ టర్మ్ ముందుగానే ఒక శుభకార్యం చేస్తున్నామంటే ముందుగానే దానికి కొనేసుకోవడం బెస్ట్. అప్పుడు కొనుక్కుందాంలే అనుకునేటువంటిది మాత్రం పెట్టుకోకూడదు. పన్నెండవ స్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి. ఎందుకంటే ఒక శుభకార్యము అన్నప్పుడు ఆ శుభకార్యం వెనకాతలు ఉండేవి ఏంటంటే ఖర్చులు. పెళ్ళి అనగానే చీరలు, నగలు, ఏ ఫంక్షన్ అన్నా ఖర్చు ఉంటుంది కాబట్టి ఈ ఖర్చును లాంగ్ టర్మ్గా ఆలోచించి చేసుకోవాలి వీళ్ళు. ఇక వివాహ శుభకార్యం అంటారా, ఫస్ట్ సిక్స్ మంత్స్ కొంత అనుకూలంగా ఉంది. జూన్ వరకు అయితే వీళ్ళకి వివాహ సంబంధించిన విషయంలో అనుకూలత ఉంది అని మనం చెప్పొచ్చు వీరికి. ఎందుకంటే గురువు దృష్టి సప్తమం మీద ఉందిగా, అది కాకుండా న్యాచురల్గా శుక్రరాశుల మీద ఉంది. శుక్రరాశుల మీద ఉన్నందుకు వీళ్ళు జూన్ లోపల ఏదైనా ప్రయత్నం చేసుకుంటే వీళ్ళకి శుభకార్యాలు ఇంట్లో ముఖ్యంగా వివాహం అవ్వడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక గృహప్రవేశాలు లాంటివి అయితే జూన్ తర్వాత ఎక్కువగా చూపిస్తున్నాయి.
ఇంకా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, నిరుద్యోగులు ఈ సంవత్సరం వీళ్ళకి ఎలా ఉంటుంది? ఎక్కువగా వీళ్ళే చూస్తూ ఉంటారు, మాకు ఎలా ఉంటుంది?
అవునండి అవునండి ఎందుకంటే అది కంపల్సరీ. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎలా ఉంటుంది అన్నదానికంటే కూడా ఏం చేస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్ మనం తీసుకోవాలి ఎప్పుడు కూడా. ఈ మేషము వారికి దశమ స్థానం ఏదైతే ఉంటుందో, ఎవరికైనా దశమ స్థానం అనేది ఉద్యోగాన్ని చెప్పేటువంటి స్థానంగా చెప్తూ ఉంటాడు. ఆ దశమాధిపతి ఎక్కడికి వచ్చున్నాడు? మీనంలో వచ్చి కూర్చున్నాడు.
అంటే ఒకవైపు చూసుకుంటే ఏలినాడు శని అనుకుంటాం, ఒకవైపు పన్నెండులో ఉన్నాడు. దీన్ని మనం అర్థం చేసుకోగలగాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు బండికి పెట్రోల్ కొట్టించుకోవాలి అనుకుందాం, two wheeler four wheeler something. ఇక్కడ పెట్రోల్ బంక్స్ అన్నీ క్లోజ్ అయిపోతున్నాయని తెలిసింది ఫోన్ మన ఫ్రెండ్ ద్వారా, లేవో ఇక్కడ అయిపోయిన ఎవరో ఫ్రెండ్ చెప్పాడు. అప్పుడు మీరు ఏం చేస్తారు, మళ్ళీ సేమ్ పెట్రోల్ బంక్కి వెళ్తారా, ఇక్కడ దాటి కొంచెం వేరే ప్రాంతానికి వెళ్తారా?
ఎక్కడ ఖాళీగా ఉంటే అటు వెళ్తాం, కొంచెం దూరం అయినా.
ఇక్కడ క్లోజ్ అయిపోయాయని ఫ్రెండ్ చెప్పాక కూడా మీరు అక్కడికే వెళ్ళరు. ఎందుకు వెళ్తారు? మళ్ళీ అదొక టైం వేస్ట్ కదా. ఇంకో పెట్రోల్ బంక్కి వెళ్తారు పెట్రోల్ కొట్టించడానికి. అంటే దీని అర్థం ఏంటి, మీ యొక్క వెహికల్లో పెట్రోల్ లభిస్తుంది, ఎక్కడ లభిస్తుందో అక్కడికి వెళ్తారు. అలాగే వీళ్ళకి ఏంటంటే కెరియర్ పరంగా ఉన్న ప్రదేశంలో కాకుండా వేరే ప్రాంతానికి వెళ్ళడం ద్వారా బాగున్న గ్రహస్థితి ఇది. సో అందుకని కెరీర్ విషయంలో వీళ్ళు రెండు రెండు జాబ్స్ చేయడము, వేరే ప్రాంతానికి వెళ్ళడము, అందులో ముఖ్యంగా దశమాధిపతి శని గురు రాసుల్లో ఉన్నాడు కాబట్టి వీళ్ళు కొంచెం ఈ trainings, teachings, banking sectors, consultancy centres ఇట్లాంటి వాటిలో సెటిల్ అవ్వడము, లేదా దేవాదాయ శాఖ, ఎందుకంటే మీన రాశి అనేది దేవాదాయ శాఖ, అలాంటివి ఏమైనా గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేసే మేషం వారే. కాకపోతే ఏంటంటే మేషం వారికి గురువు మీన మీనంలో ఉన్నాడు కదా, గురువు వెళ్ళి గురువు అనేటువంటిది మీనరాశి అనేటువంటిది ఏంటంటే దేవాదాయ శాఖ ఇలాంటివి. కాబట్టి ఈ దేవాదాయ సంబంధించినటువంటి వాటిల్లో ట్రై చేసుకోవడము, స్పిరిచువల్ రంగాల వైపు వెళ్ళడము. ఇతని శని మీనంలో ఉన్నందుకు, ఈ వీళ్ళది మీనరాశిని కాదు మేషరాశి కాబట్టి ఆ రూట్లో కనుక ట్రై చేస్తే, అంటే జాబ్ ఒకటే కాదు ఇంకేదైనా నేను స్పిరిచువల్ రిలేటెడ్ యాక్టివిటీస్లోకి వెళ్ళాలి అనుకునేటువంటి వారికి కూడా బాగుంటుంది.
ఓకే. ఇక పర్టికులర్గా సమాజంలో పేరు ప్రఖ్యాతుల పరిస్థితి ఏంటి గురుగారు? కాస్త సెలబ్రిటీల హోదా ఉన్న వాళ్ళు కావచ్చు, రాజకీయవేత్తలు కావచ్చు, ఏ విధంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేమ్ అండ్ ఫేమ్ ఇచ్చేటువంటి గ్రహం ఎవరైనా ఉన్నారు అంటే అది సన్ అండి. సన్ హౌస్లో కేతు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే sun is the karaka of name and fame. Ketu విచిత్ర విచిత్రమైన ఫ్లాగ్ అంటారు దాన్ని. అండ్ దాన్ని ఇంకొక పేరు ఉంటుంది దానికి, ఏంటంటే మ్యాజికల్ ప్లానెట్ అంటారు. సో మ్యాజికల్ ప్లానెట్ ఎప్పుడైనా సరే అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా వీళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, మంచి పేరు కూడా వస్తుంది. కానీ కొన్ని నిర్ణయాలు చిత్ర విచిత్రంగా తీసుకుని ఉంటారు. ఎందుకు అంటే ఇక్కడ రెండు కారణాలు. ఒకటి, చిత్ర విచిత్రానికి కారకుడు పంచమంలో ఉన్నాడు, పన్నెండులో శని ఉన్నాడు. శని ఉన్నప్పుడు ఏంటి, ఏదో అవమానం పొందాలిగా, ఎంత పేరు వస్తుందో అసలు అబ్బా ఇంత మంచి పని చేసి ఇలా చేశాడేంటి అనేటువంటివి కొంతవరకు ఉంటుంది. రాజకీయ నాయకులకి ఏంటంటే మేషం వారికి పర్టికులర్గా ఎప్పుడైనా పంచమంలో కేతు ఉన్నప్పుడు సర్వసాధారణంగా వీళ్ళు కొంచెం స్పిరిచువల్ సంబంధించింది పెట్టుకొని వెళ్తూ ఉంటే వీళ్ళు బాగా గృహ అవుతారు. ఎక్కడో ఏదో జరిగింది ఏ టెంపుల్లోనే, ఇవాళ రేపు మనం చూస్తూ ఉన్నాం, ఆలయం దగ్గరికి వెళ్ళి కొంచెం వీళ్ళు అక్కడ సపోర్ట్గా నిలబడ్డప్పుడు కొంచెం గుర్తింపు అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే రాజకీయ స్థానం పంచమ స్థానము, అక్కడ కేతు ఉన్నాడు, దాన్ని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకోవాలి.
ఓకే. ఇక పర్టికులర్గా గురుగారు, కుటుంబ వ్యవస్థ, కుటుంబ ప్రేమ అనురాగాలు కావచ్చు, ఓవరాల్గా ఫ్యామిలీ వాతావరణం ఎలా ఉంటుందంటారు?
ఒకటండి, ఫ్యామిలీ వాతావరణం బాగానే ఉంటుంది. ఫ్యామిలీలో ఉండే వాళ్ళకి కొంతమందికి జాబ్స్ కోసం ట్రై చేస్తుంటే ఆ జాబ్స్ కూడా రావడం కూడా జరుగుతుంది. కొంతమంది చూడండి, మనకి తండ్రి ఒక్కడే జాబ్ చేస్తుంటాడు, ఇంట్లో ఇద్దరు ఎదిగిన పిల్లలు ఉంటారు, ఇంకా జాబులు రాలేదు, కానీ వస్తే బాగుండు వస్తే బాగుండు పాపం ఆశగా చూస్తుంటాడు. ఎందుకంటే అప్పటికే కొన్ని అప్పులు జరుగుంటాయి, పిల్లల మీద ఏదో జాబ్స్ కనో లేకపోతే చదువులు కనో ఇంకోటనో ఇంకోటనో. ఎప్పుడైతే వాళ్ళకు ఇన్కమ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు కొంచెం ఆ ఇల్లు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంట్లో ఉండేటువంటి జాబ్స్ కోసం ఎదురు చూసేటువంటి వారికి, మేషము వారికి ఖచ్చితంగా జాబ్ ఆపర్చునిటీస్ ఇంట్లో వాళ్ళకి పెరుగుతాయని మనం చెప్పచ్చు.
ఇక పర్టికులర్గా ద్వితీయార్థంలో కొన్ని ముఖ్యంగా జరుగుతాయంటే ఏం చెప్తారు? హైలైట్స్ ఏంటంటారు గురుగారు? వేటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి?
ద్వితీయార్థంలో అంటే ఒకటేనండి, కొంచెం ఈ ప్రాపర్టీస్ వైపు మళ్ళుతూ ఉంటుంది వీళ్ళ ఆలోచన అంతా కూడా. ఎక్కువ ప్రాపర్టీస్ మీద పెట్టేసి మళ్ళీ అక్కడ కొంచెం స్ట్రెస్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతుంటాయి ద్వితీయార్థంలో. అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసేసాము, అమ్మ బాబాయ్ ఏంట్రా బాబు ఇంత ఇంత కట్టాలా. ఇప్పుడు నేను చిన్న ఉదాహరణ చెప్తా. నాకు తెలిసిన ఒక క్లయింట్, అతనికంతా ఇన్వెస్ట్మెంట్ చేసే టైమే నడుస్తూ ఉండేది ఆ టైం అంతా. అలా నడుస్తున్నప్పుడు వేరే వేరే వాళ్ళ సరౌండింగ్స్లో వాళ్ళందరూ కూడా ఏం చేసేవారంటే, ఏదమ్మాలని ఈయన దగ్గరకు బాబు మీరే తీసేసుకోండి అంటే ఎలా అంటే, ఉదాహరణకి అక్కడ ఒక లక్ష రూపాయలు గజం ఉందనుకోండి, లేదా వేరే వాళ్ళకి మీకు డెబ్బైకైనా ఇచ్చేస్తాం, అవతల లక్ష ముప్పై ఆఫర్ ఇచ్చిన ఈయనకి ఇచ్చేవారు. ఈయన ఏంటంటే తక్కువకి వస్తుంది కదా, నేను వదులుకోవాలి అని తీసేసుకోవడం. కానీ వాటికి ఇన్స్టాల్మెంట్స్ కట్టుకోవాలి కదా. అంటే ఆ టైం నేను చూస్తే భలే ఆశ్చర్యం వేసింది నాకు. ఎలా అంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టే టైము, స్ట్రెస్ టైం రెండూ నడుస్తుంది జాతకుడికి. ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా వాళ్ళకి వీళ్ళకి మేము అమ్మం, ఆ మినిస్టర్కి అమ్మం, మీకే అమ్ముతామని చెప్పి తీసుకొచ్చాం మనం. అతను ఏమిటి సార్ ఇలా అవుతుందంటే, ఇదంతా ఇన్వెస్ట్మెంట్ టైం, అది ఇన్వెస్ట్మెంట్ టైం ఉన్నప్పుడు మనం వద్దన్న మనకి తీసుకొచ్చిస్తారు. మనము కనుక ఇన్వెస్ట్మెంట్ టైం నడవట్లేదు, అమ్మే సమయం నడిచేటప్పుడు మనం కొందామన్నా దొరకదు. అమ్మే టైం కదా, మీరు అమ్మాలి, కొనే టైం నడవదు. అలాగా టైం అంతా అది, మీరు దాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి, అంతకుమించి ఏం లేదని చెప్పి చెప్పాను అనమాట. అట్లా
ఇక వీళ్ళు సంవత్సరం మొత్తం చేసుకోవాల్సిన పరిహారాలు అయితే ఏముంటాయి గురుగారు? కొన్ని కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. సో వాటిని పూడ్చేందుకు మంచి మంచి పరిహారాలు సంవత్సరం మొత్తం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి?
ఒకటేనండి, ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏలినాడు శని ఒకటి నడుస్తుంది అనేటువంటిది కొంత ఉంటుంది. ఎంత లేదన్నా కూడా ఆ స్ట్రెస్ అనేది వీళ్ళు వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు నన్ను అడిగితే the best remedy ఏంటి అంటే, ప్రతిసారి మనకి శని త్రయోదశి వస్తూ ఉంటుంది. ఆ సమయంలో కొంచెం శనికి సంబంధించిన పరిహారం ఒకటి. మీకు ముఖ్యంగా ఏలినాడు శని నడిచేటప్పుడు కార్మికులకి, కర్షకులకి వాళ్ళు ఆనందించడానికి ఏదో ఒకటి బట్టలను, పూ ఏదో పళ్ళను, స్వీట్ డబ్బా ఏదో ఒకటి ఇస్తూ ఉండండి. మూడోది ఏంటంటే గోశాలకు వెళ్ళి గోవులకి చక్కగా మీరు బెల్లము తినిపిస్తూ ఉండండి. ఇవి కనుక చేస్తూ ఉంటే ఖచ్చితంగా బాగుంటుంది, ఇంకా అందులో డౌట్ సందేహం ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ కాంబినేషన్స్ ఎప్పుడైతే మనకి ఈ ఏలినాటి శని నడుస్తున్నప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మీరు అంతగా మించి ఓ ఏదో అయిపోతుందని భయపడాల్సిన పని ఏం లేదు. ఎందుకంటే లాభంలో రాహు అనేది ఒకటి ఉంది. సో లాభంలో రాహు ఉన్నప్పుడు అంటే శని యొక్క రాసుల్లో ఒక గ్రహం ఉన్నప్పుడు అది కొంతవరకు స్ట్రెస్ ఇస్తున్నా కొన్ని లాభాలు కూడా ఇస్తుంది అనేది మనం మర్చిపోకూడదు ఎప్పుడు కూడా.
ఈ అయితే పర్టికులర్గా ఈ సంవత్సరం వీళ్ళకి పలానా ఒక టర్నింగ్ పాయింట్ వస్తుందంటే స్పెషల్గా ఏం చెప్తారు గురుగారు? ఇప్పటి వరకు లేదు, ఈ సంవత్సరం ఒక విభాగం మీకు టర్న్ అవుతుందంటే ఏం చెప్తారు?
ఒకటేనండి, గురువు మారడం అనేటువంటిది కొంత టర్నింగ్ పాయింట్ వీళ్ళకి, పూర్తిగా కాదు. ఎందుకంటే ఎంతైనా గురురాశులు పాడయ్యాయి, గురురాశుల్లో శని ఉన్నాడు. ఫిఫ్టీ పర్సెంట్ మనం టర్నింగ్ పాయింట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు జూన్ నుంచి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి ఎప్పుడైతే గురువు ఫోర్త్ హౌస్లోకి వెళ్తాడో టెన్త్ హౌస్ని చూస్తాడు. దీనివల్ల ఏంటంటే వీళ్ళ వృత్తిని డెవలప్మెంట్ చేసుకోవడం కోసం కొత్త కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవడము, వాళ్ళ డెవలప్మెంట్స్ కోసం. ఇప్పుడు కొంతమంది చూడండి, జాబ్ చేస్తూ ఇంకోటి ఏదో చదువుతూ ఉంటారు. అలాగే వీళ్ళు డెవలప్ అవ్వడానికి తీసుకునే నిర్ణయాలు జూన్ తర్వాత బాగా ఫలిస్తాయని మనం చెప్పవచ్చు.
ఓవరాల్గా ఈ పరాభవ నామ సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.